సరే, మంచిదండి. ఆఖరిగా ప్రార్థన చేసుకుందాం. మంచి పాఠాలు విన్నామండి. మన ఆత్మీయ జీవితం ఎదగాలంటే ఏం చేయాలి? ముఖ్యంగా మన మనసును ఒత్తిడికి గురి కాకుండా చూసుకోవాలని చెప్పారండి. తర్వాత శరీర క్రియలు, జారత్వము, కాముకత్వము, అపవిత్రత, ఇవన్నీ కూడా ఇటువంటి 17 లక్షణాలు ద్వారా మనం ఆత్మీయ జీవితం పాడైపోతుందని కూడా మనం నేర్చుకున్నామండి. వీటినన్నిటి కూడా మనం విడిచిపెట్టి వీటికి దూరంగా ఉండాలి. దేవుడి వాక్యంలో మన జీవితాన్ని కొనసాగించుకోవాలని కూడా మనం నేర్చుకున్నామండి. అలాగనే మరి హరిబాబు చెప్పిన ప్రసంగంలో యాకోబు ద్వేషించడానికి కారణం ఎక్కువగా రాహేలుని ప్రేమించేశాడు. ఆ కోపం ఆవిడతో అలాగే కొనసాగించాడు. కానీ యాకోబు గారు కూడా తన కుటుంబాన్ని సంరక్షించుకునే విషయంలో చాలా మంచిగా మరి తన భార్య పిల్లల్ని వెనకబెట్టి తన ముందున్నాడు అంటే ఒక సింహాన్ని పోల్చాడండి దేవుడు మన ప్రసంగంలో. సింహం ఎలా తన పిల్లల్ని కాపాడుకుంటుందో యాకోబు గారు ద్వారా 12 మంది పిల్లలు పుట్టి ఇశ్రాయేలు జనాంగానికి తండ్రిగా అతడు దేవుడు ఎన్నుకున్నాడంటే అతనికి ఆ మంచి లక్షణాలన్నీ కూడా ఉన్నాయని మనం నేర్చుకున్నామండి. ఇప్పుడు ఎంతకీ లేయా గారు పుసి కళ్ళదని అందహీనంగా ఉన్న దేవుడు మాత్రం ఆవిడ హృదయాన్ని చూశాడు. కాన్పు కాన్పుకి కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నట్లుగా మనం చూసామండి. ఎంతకీ చెడిపోయినట్లుగా ఈ పాత్రల్లో ముగ్గురులో కూడా లేయా మార్గమధ్యంలో మరి తన పితరులు రాహేలు మార్గమధ్యంలో మన పితరులు చేర్చబడిన వాళ్ళు వెళ్ళి సమాధి చేసిన చోటకి ఈవిడ వెళ్ళలేదండి. మరి దేవుడి విగ్రహాలు, మరి దేవుడు కాకుండా అన్యుల విగ్రహాలు కూడా వెంట పెట్టుకుని దొంగిలించుకుని వచ్చినట్లుగా, అంటే విగ్రహారాధన మీద ప్రీతి మాత్రం ఆవిడకి తగ్గలేదు. దీన్ని బట్టి దేవుడికి కూడా ఆవిడ దూరమైనట్లుగానే మనకి ఈ మాటల ద్వారా అర్థమైందండి. ఇక్కడ ఈ మూడు పాత్రల్లో యాకోబు గారు సేఫ్టీగా ఉన్నారు. లేయా జబ్బు కలదైనప్పటికి కూడా ఆవిడ కూడా దేవుడు మెచ్చుకున్నాడు. మరి ఆవిడ ద్వారానే మరి ఇన్ని అద్భుతాలు చేసిన యేసుక్రీస్తు వారు ఆవిడ గర్భం ద్వారా ఈ భూమి మీదకి రావడానికి కూడా ఆవిడ తల్లిగా మరి ఆవిడ ఉన్నది. ఇంతకీ దేవుడి విగ్రహాలు, అన్యదేవతల విగ్రహాలను వదిలిపెట్టుకోలేక మరి దేవుడు భర్త దేవుడే తన దేవుడు అని చెప్పుకోలేకపోయిందండి. భర్త నమ్ముకో ఇప్పుడు ఎప్పుడైతే మనకు పెళ్ళి అయిపోయిందో, వివాహం అయిపోయిందో, ఒక స్త్రీ మారవలసిన పరిస్థితి ఏంటంటే భర్త ఏదంటే అదేనండి. భర్త వాళ్ళ తల్లిదండ్రులు తన తల్లిదండ్రులు, భర్త దేవుడే. ఇలాంటి పాత్ర మనకు బైబిల్లో ఇంకోసారి కనపడిందండి. ఎవరాళ్ళు? రూతు. రూతు నీ దేవుడే నా దేవుడు. అటువంటి మనస్తత్వం, అటువంటి మాట ప్రకారంగా లేయ ఉందండి. ప్రతి విషయంలో దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంది. అటువంటి మంచి మనసుతో దేవుణ్ణి మరి రాహేలు అయితే మరి దేవుడిని నమ్ముకోలేకపోయింది. కాబట్టి ఆవిడ దారిలో మార్గమధ్యంలో కూడా మరి తన భర్త పితరులు ఉన్న చోటకి చేర్చబడలేదు, సమాధి చేయబడలేదు. కాబట్టి ఆవిడ పరిస్థితి అలాగే ఉంది. కాబట్టి ఈ పాఠం ద్వారా మన హృదయం దేవుడు చూస్తున్నాడు, మన హృదయం దేవుడు చూస్తున్నాడు. నువ్వు అందంగా ఉన్నావా అందహీనంగా ఉన్నావా అనేది కాదు. కాబట్టి మన హృదయం దేవుడు చూస్తున్నాడు. కాబట్టి దేవుడు చెప్పినట్లుగా మనం చేయగలుగుతున్నావా, ఆలోచించగలుగుతున్నావా అనేది ఈ పాఠం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుందాం అండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈరోజు నాయన మంచి పాఠాలు మేము విన్నాం తండ్రి. ఈ పాఠాల్లో ఉన్న నీతిని, న్యాయాన్ని, వాస్తవాన్ని మేము గ్రహించి దాని ప్రకారంగా మాలో ఉన్న ఏమన్నా లోటులు ఉన్నట్లయితే వాటిని విడిచిపెట్టి సరిచేసుకుని నీ కొరకు బ్రతికి మేమందరం కూడా నీ ఉన్న పరలోక రాజ్యంలో ప్రవేశించే ధన్యత మాకు అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సావాసము సదాకాలము మా అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
ఆ వైరు నేను డస్ట్బిన్లో తీసాడేంటి వీడు?
నాకేం తెలుసు ఎక్కడ పడేశారు అది?
డస్ట్బిన్లో పారేసా కనపడుతుంది.
ఇంటి దగ్గర.
ఆ,
లేక నా బాటిల్
కడతాడు. ఏ ట్యాప్ కట్టేవా?
ఏంటండి?
ట్యాప్ కట్టేవా?